నరసింహ శతకం. ధీరతన్ పరుల నిందింప నేర్చితిగాని తిన్నగా నిన్ను ప్రస్తుతింపనైతి. పొరుగు కామినులందు బుద్ధి నిల్పితిగాని నిన్ను సతతము ధ్యానింపనైతి. పొరుగు ముచ్చటలైన మురిసి వింటిని గాని ఎంచి నీ కథలు ఆలకించనైతి. కౌతుకంబునన్ పాతకము గడించితి గాని హెచ్చు పుణ్యము సంగ్రహింపనైతిన్. అవనిలో నేను జన్మించినందుకేమి సార్థకము కానరాదాయే స్వల్పమైన. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. స్వామి నరసింహ, నేను ధైర్యంతో ఇతరులను నిందించుటనే నేర్చితిని గాని మెల్లగా అయినా నిన్ను పొగడటం నేర్చుకొనలేదు. ఇతర స్త్రీలపై మనసు పెట్టానే గాని నీపై ఎప్పుడూ నేను మనసు పెట్టలేదు. పరుల కథలు ఇష్టపడి విన్నానే గాని ఎన్నుకొని గొప్పవైన నీ కథలు విననైతిని. సంతోషంతో పాపాన్ని సంపాదించానే గాని ఎక్కువ పుణ్యం చేయలేకపోయాను. నేను భూమిలో పుట్టినందుకు ఏమాత్రమూ ఉపయోగం లేకుండా అయింది. నన్ను ఉపయోగపడేలా తీర్చిదిద్దేది ఇక నీవే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నమో నమః. నరసింహ శతకం. అంత్యకాలమందున్ ఆయాసమునన్ నిన్నున్ తలతునో తలపునో తలతునిపుడే. నరసింహ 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 లక్ష్మేశ దానవాంతక కోటి భానుతేజ గోవింద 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 సర్వేశ పన్నగాధిపశాయి పద్మనాభ మధువైరి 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 లోకేశ నీలమేఘ శరీర నిగమ వినుత. ఈ విధంబున నీ నామము ఇష్టముగను భజన సేయుచునుందు నా భావమందు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. స్వామి శ్రీ లక్ష్మీనారసింహ, నా మరణకాలమున నిన్ను నేను ఆయాసం చేత తలపగలను తలపలేను కాబట్టి ఇప్పుడే నిన్ను తలుచుకుంటాను, నీకు స్తోత్రం చేస్తాను. నరసింహ లక్ష్మీశ దానవాంతక కోటిభానుతేజ గోవింద సర్వేశ పన్నగాధిపశాయి పద్మనాభ మధువైరి లోకేశ నీలమేఘ శరీర నిగమ వినుత అని అంటూ ఈ విధంగా నీ పేరును ఇష్టంతో నా మనసునందు కీర్తించుతూ ఉంటాను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నమో నమః. నరసింహ శతకం. ఆయురారోగ్య పుత్రార్థ సంపదలన్నీ కలుగంజేసెడి భారకర్తవీవే. చదువు లెస్సగ నేర్పి సభలో గరిష్టాధికారముందించెడి ఘనుండవీవే. నడక మంచిది పెట్టి నరులు మెచ్చెడు నట్టి పేరు రప్పించెడి పెద్దవీవే. బలువైన వైరాగ్య భక్తి జ్ఞానములిచ్చి ముక్తిని పొందించెడు మూర్తి నీవే.
అవనిలో మానవులకు అన్ని ఆశలు ఇచ్చి వ్యర్థులను చేసి తెలిపెడివాడ నీవే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. స్వామి నరసింహ, ఆయుష్ను, ఆరోగ్యాన్ని, సంతాన ఫలాలను, సంపదలను కలుగజేసే భారమును వహించే భారకర్తవు నువ్వే. చదువు బాగుగా నేర్చుకున్నట్లు చేసి సభల్లో, కార్యాలయాలలో అత్యధికమైన అధికారిగా పదవిని కలుగజేయునట్లు చేసే గొప్ప దైవము నీవే. ప్రవర్తన చక్కగా ఉండునట్లుగా చేసి తోటివాళ్ళు, ఇరుగు పొరుగు అందరూ మెచ్చుకొనున్నట్లుగా కీర్తిని కలిగించున్నట్లుగా చేసే పెద్దవు నీవే. ఉన్నతమైన వైరాగ్యము అనగా కోరికలు లేకుండునట్లుగా చేసి భక్తి జ్ఞానాలను ఇచ్చి మోక్షమును కలుగజేసిడినట్లు చేయు మూర్తివి నీవే. చివరకు మానవులకు ఎన్నెన్నో ఆశలు కలుగునట్లుగా చేసి అవేవి కాకుండునట్లుగా చేసేది కూడా నీవే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నమో నమః.